మనం ఆర్గానిక్ కెమిస్ట్రీలో మెథడ్స్ ఆఫ్ ప్యూరిఫికేషన్ చూస్తున్నాం. ఆర్గానిక్ కాంపౌండ్స్లో వచ్చేసి ఇప్పుడు చూసినట్లయితే మనకు వచ్చేసి మనకు వచ్చేసి ఇక్కడ ఏముంది, the common techniques used purification follows: sublimation ఉత్పతనం, crystallisation స్ఫటికీకరణం, distillation స్వేదనం, differential extraction and chromatography అనేటివి ఉన్నాయి ఈ మెథడ్స్. సో ఏంటివి ఏ ఏ పద్ధతుల్లో చూస్తున్నాం అనేది ఒకటి బై ఒకటి చూస్తాము. సో దాని కొరకు ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటిది కొన్ని ఉన్నాయి. సింపుల్ డిస్టిలేషన్ ఉన్నాయి, so fractional distillation, so equipments ఈ విధంగా ఉన్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే మనకు కొన్ని direct sublimation solid to convert into gas అని చూస్తున్నాం. నాప్తలిన్ నుంచి నాప్తలిన్ అనేది మండించడం, డైరెక్ట్ నాప్తలిన్ మండించినప్పుడు సాలిడ్ నుంచి గ్యాస్గా మారిపోతుంది. స్ఫటికీకరణం ఘన కర్బన సమ్మేళనాలు ఏర్పరచడానికి ఉపయోగిస్తారు. నాప్తలిన్, కర్పూరం, క్యాంపర్ కూడా రెండింటిని స్ఫటికీకరణం ద్వారా చేస్తుంది. నెక్స్ట్ స్వేదనం డిస్టిలేషన్లో క్లోరోఫామ్, ఎనిలిన్ అనే కాంపౌండ్స్ ఉంది. అంశిక స్వేదనం ఫ్రాక్షనల్ డిస్టిలేషన్లో పారిశ్రామికంగా పెట్రోలియం పరిశ్రమలో ముడి చమురు నుంచి విభిన్న అంశాలు వేరు చేయడానికి ఉపయోగిస్తారు. సో గ్యాసోలిన్ నుంచి క్రూడ్ ఆయిల్ ఉంటుంది. నిర్వాత స్వేదనం లేదా వ్యాక్యూమ్ డిస్టిలేషన్లో గ్లిజరాల్ను సబ్బు పరిశ్రమలో ఉపయోగించి గాఢ క్షారణ ద్రవం నుంచి పద్ధతిలో తయారు చేస్తారు. ఇవి this is the ఇంకా చూడండి షార్ట్ కట్గా దాన్ని స్టీమ్ డిస్టిలేషన్ ఇక్కడ ఉంది. ఎనిలిన్ స్టీమ్ డిస్టిలేషన్, ఎనిలిన్ నీరు అనేది. సో ఇక్కడ ఉత్పాతనము, సబ్లిమేషన్, క్రిస్టలైజేషన్, సో స్వేదనం, డిస్టిలేషన్, క్లోరోఫామ్ ఎనిలిన్ ఉంటుంది. అంశిక స్వేదనం less than forty degree centigrade కన్నా తేడా ఉంటే, బాయిలింగ్ పాయింట్లో తేడా ఉంటే వాటిని అంశిక స్వేదనం ద్వారా క్రూడ్ ఆయిల్ టు గ్యాసోలిన్ అనేది ఈ పద్ధతిలో చేస్తారు. అదే వ్యాక్యూమ్ డిస్టిలేషన్లో గ్లిజరాల్ ఫ్రమ్ క్షారద్రవం నుంచి, స్టీమ్ డిస్టిలేషన్లో ఎనిలిన్ నీరు అనేది ఉంది. షార్ట్ కట్ మెథడ్లో ఉంది, ఇక్కడ చూసుకుంటే చెప్తారు. అదేవిధంగా క్రోమటోగ్రఫీ ప్రక్రియ, క్రోమటోగ్రఫీ ప్రక్రియలో స్టేషనరీ ఫేజ్ ఉంటుంది, స్థిర ప్రవస్థ, మొబైల్ ఫేజ్ ఉంటుంది. ఇవి రెండు రకాలు. ఒకటి adsorption chromatography and partition chromatography అనేది. అడ్జర్ప్షన్ క్రోమటోగ్రఫీలో కాలం క్రోమటోగ్రఫీ ఉంటుంది, తర్వాత థిన్ లేయర్ క్రోమటోగ్రఫీ టిఎల్సి అనేది ఉంటుంది. వితరణ క్రోమటోగ్రఫీలో మనం పేపర్ క్రోమటోగ్రఫీ అనేది చదువుతాం. సో ఇక్కడ ఆర్ఎఫ్ విలువ అంటే retardation factor less than one ఉంటుంది. అనుఘటక ఆధార పీఠం నుండి ప్రయాణించిన దూరం బై ద్రావణి ఆధార పీఠం గీత నుండి ప్రయాణించిన దూరం, ఇది ఎప్పుడు లెస్ దెన్ వన్గా ఉంటుంది, ఇది గమనించాలి. సో ఇంతకుముందు చూసినట్ల ఈ మెథడ్స్ అన్ని సింపుల్ షార్ట్ కట్లో అక్కడ ఉన్నాయి. జస్ట్ మనం ఎలాబరేట్గా బుక్లో టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉంది అనేది చూస్తాం. సో సబ్లిమేషన్ చూస్తున్నాం.
You have learned earlier that heating of some solid substance changes from solid vapor to state without passing through the liquid state. So the purification technique used with the above principle known as sublimation used to the separation of sub sublimal sublimable compounds from non-sublimable impurities. Naphthalene from non-sublimable compounds. Crystallization. Sample packed కాలంలో ఉంటుంది. బబుల్డ్ ప్లేటెడ్ కాలం అనేది ఉంది ఇక్కడ. Appreciable soluble higher temperature, the solution considered get nearly saturated solution. On cooling the solution, pure compound crystallizes out and is removed by filtration. The filtrate contain impurities from the small quantity of the compound. If the compound is highly soluble one solvent, is very little soluble in other solvent. Crystallization can be satisfactorily carried out in the mixture of these solvents. Impurities which which impart the color of the solution removed adsorbing over the activated charcoal. Repeated the crystallization becomes necessary from the purification of compound containing the impurities of comparable subli- solubilities. Distillation. So distillation, fractional distillation ఉంది ఇక్కడ చూసుకుంటే. సో ఇక్కడ డిస్టిలేషన్ the equipment ఉంది, ఒకసారి చూసుకోవాలి. Distillation under the reduced pressure. Liquid boils at the temperature below its vapor pressure by the reducing the pressure. Steam distillation equipment process ఇది. Steam volatile components volatile the vapor condense the condenser and the liquid collect in the conical flask. Separating funnel ఇది. Before extraction, after extraction. మనకు కావాల్సినట్ల చూసి మనం ఎక్కడైనా పాజ్ చేసి చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ డిఫరెన్షియల్ ఎక్స్ట్రాక్షన్ ఉంది compounds. Thin layer chromatography, chromatography being develop developed chromatography ఉంది. సో కంటిన్యూస్ ఎక్స్ట్రాక్షన్ క్రోమటోగ్రఫీ ప్రక్రియ, అడ్జర్ప్షన్ క్రోమటోగ్రఫీ, పార్టీషన్ క్రోమటోగ్రఫీ ఉంది. Adsorption chromatography, column chromatography and T L C thin layer chromatography ఉంది. థిన్ లేయర్ క్రోమటోగ్రఫీలో ఆర్ఎఫ్ వాల్యూ ఇక్కడ ఉంది. సో పార్టీషన్ క్రోమటోగ్రఫీ. సో ఇక్కడ వరకు చూసుకుంటే this is the important about the purification of compounds. Based on that one just usually we can remember ఏ ప్రాసెస్లో ఏం చేస్తున్నది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది ఇక్కడ మనం.